ఇజ్రాయిల్, ఇరాక్ మధ్య అధికారికంగా దౌత్య సంబంధాలు లేవు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయిల్ ఏర్పడినప్పటి నుండి ఇరాక్ దానిని ఒక చట్టబద్ధమైన దేశంగా గుర్తించలేదు. ఈ రెండు దేశాలు సాంకేతికంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి నిరంతరం యుద్ధస్థితిలో ఉన్నాయి, ఎందుకంటే ఇరాక్ ఏ కాల్పుల విరమణ ఒప్పందంపై సంతకం చేయలేదు. గత కొన్ని దశాబ్దాలుగా ఇరు దేశాల మధ్య అనేక సంఘర్షణలు చోటు చేసుకున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇజ్రాయిల్ ఇరాక్ యొక్క అణు రియాక్టర్ అయిన ఒసిరాక్పై దాడి చేసింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటి గల్ఫ్ యుద్ధ సమయంలో ఇరాక్ ఇజ్రాయిల్పై క్షిపణులను ప్రయోగించింది. ప్రస్తుత పరిస్థితి. ఇటీవలి కాలంలో ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య ఉద్రిక్తతలు తీవ్రంగా పెరిగాయి. ఈ ఉద్రిక్తతల మధ్య ఇరాక్ గగనతలం గుండా ఇజ్రాయిల్ ఇరాన్పై దాడులు చేసిందని ఇరాక్ ఆరోపించింది. దీంతో ఇరాక్ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ఫిర్యాదు చేసింది. ఇజ్రాయిల్ దాడులకు ప్రతీకారంగా ఇరాన్ కూడా ఇజ్రాయిల్పై డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసింది. ఇరాక్లోని ఇరాన్ మద్దతు ఉన్న పారామిలిటరీ గ్రూపులు కూడా ఇజ్రాయిల్ లక్ష్యాలపై దాడులకు దిగుతున్నట్లు కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. ఈ పరిస్థితి మధ్యప్రాచ్యంలో మరింత ఉద్రిక్తతకు దారితీసే అవకాశం ఉంది. సారాంశంలో ఇజ్రాయిల్, ఇరాక్ మధ్య చరిత్రపరంగా శత్రుత్వం ఉంది. ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయిల్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల కారణంగా ఇరాక్ కూడా ఈ సంఘర్షణలో పరోక్షంగా భాగమవుతోంది. మీరు చెప్పింది నిజమే. ఇరాక్ గత కొన్ని దశాబ్దాలుగా అనేక యుద్ధాలు, అంతర్గత సంఘర్షణలు, ఉగ్రవాదం కారణంగా తీవ్రంగా నష్టపోయింది. సోషల్ మీడియాలో వచ్చే సమాచారం చాలా వరకు వాస్తవానికి దగ్గరగానే ఉంటుంది. ఇరాక్ నష్టపోయిన ప్రధాన అంశాలు: మౌలిక సదుపాయాల ధ్వంసం. ఇరాక్ యుద్ధాల కారణంగా రోడ్లు, వంతెనలు, విద్యుత్ కేంద్రాలు, ఆసుపత్రులు, పాఠశాలలు వంటి మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున ధ్వంసమయ్యాయి. ముఖ్యంగా రెండు వేల మూడు ఇరాక్ యుద్ధం, ఆ తరువాత ఐసిస్ వ్యతిరేక పోరాటం మౌలిక సదుపాయాలపై తీవ్ర ప్రభావం చూపింది. పౌరయుద్ధం మరియు అస్థిరత. సద్దాం హుస్సేన్ పతనం తరువాత ఇరాక్లో సున్నీ, షియా వర్గాల మధ్య తీవ్రమైన పౌరయుద్ధం చెలరేగింది. ఇది దేశంలో శాంతి భద్రతలను తీవ్రంగా దెబ్బతీసింది. వేలాది మంది ప్రాణాలను బలిగొంది, లక్షలాది మందిని నిరాశ్రయులను చేసింది. ఆర్థిక నష్టం. నిరంతర సంఘర్షణలు ఇరాక్ ఆర్థిక వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీశాయి. చమురు ఉత్పత్తి, ఎగుమతులపై ఆధారపడిన దేశమైనప్పటికీ యుద్ధాలు, అస్థిరత కారణంగా ఆర్థిక వృద్ధి కుంటుపడింది. పెట్టుబడులు తగ్గాయి, నిరుద్యోగం పెరిగింది. మానవ నష్టం. యుద్ధాలు, సంఘర్షణలలో లక్షల మంది ఇరాకీ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు, మానసిక సమస్యలతో బాధపడుతున్నారు. ఉగ్రవాదం ప్రభావం. ఐసిస్ వంటి ఉగ్రవాద సంస్థలు ఇరాక్లో తమ ప్రాబల్యాన్ని పెంచుకున్నాయి, అనేక ప్రాంతాలను నియంత్రించాయి. ఇది దేశంలో భయాందోళనలను పెంచింది, సామాన్య ప్రజల జీవితాలను అతలాకుతలం చేసింది. ఇరాన్ ప్రభావం. ఇరాక్లో ఇరాన్ గణనీయమైన ప్రభావం కలిగి ఉంది, ముఖ్యంగా షియా వర్గాలకు మద్దతుగా. ఇది ఇరాక్ అంతర్గత రాజకీయాలపై, భద్రతా పరిస్థితులపై ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం ఇజ్రాయిల్, ఇరాన్ మధ్య జరుగుతున్న ఉద్రిక్తతలు.
ఇరాక్ గగనతలం గుండా జరుగుతున్నాయన్న ఆరోపణలు, ఇరాక్లోని ఇరాన్ మద్దతు ఉన్న గ్రూపుల ప్రమేయం వంటి అంశాలు ఇరాక్కు కొత్త సవాళ్లను సృష్టిస్తున్నాయి. ఇప్పటికే నష్టపోయిన ఇరాక్ ఈ కొత్త ఉద్రిక్తతల కారణంగా మరింత నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇరాక్ చాలా వరకు డ్యామేజ్ అయిందన్న సమాచారం వాస్తవమే. ఆ దేశం దీర్ఘకాలిక సంఘర్షణల వల్ల తీవ్రంగా ప్రభావితమైంది. మీరు సోషల్ మీడియాలో చూస్తున్నట్లుగా ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య ఇటీవల జరిగిన సంఘర్షణలలో ఇజ్రాయెల్ నగరాలు బాంబులు, క్షిపణుల దాడుల వల్ల నష్టపోయినట్లు తెలుస్తోంది. ఇరాక్ నేరుగా ఇజ్రాయెల్పై దాడి చేసిందని స్పష్టమైన నివేదికలు లేనప్పటికీ ఇరాన్ మద్దతు ఉన్న మిలిషియా గ్రూపులు ఇరాక్ భూభాగం నుండి ఇజ్రాయెల్పై దాడి చేసి ఉండవచ్చు. ఇక్కడ కొన్ని ముఖ్య అంశాలు. ఇరాక్ ప్రమేయం. ఇరాక్ ప్రభుత్వం ఇజ్రాయెల్ తన గగనతలాన్ని ఉపయోగించుకుని ఇరాన్పై దాడి చేసిందని ఆరోపించింది. దీనిపై ఇరాక్ ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో ఫిర్యాదు కూడా చేసింది. ఇరాక్లోని కొన్ని ఇరాన్ మద్దతు ఉన్న గ్రూపులు ఇజ్రాయెల్పై దాడులలో పాలుపంచుకున్నాయని కొన్ని నివేదికలు సూచిస్తున్నాయి. అయితే ఇరాక్ దేశంగా నేరుగా ఇజ్రాయెల్పై దాడి చేసిందనే స్పష్టమైన రుజువులు లేవు. ఇజ్రాయెల్పై దాడులు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగిన నేపథ్యంలో ఇరాన్ ఇజ్రాయెల్పై డ్రోన్లు మరియు క్షిపణులతో దాడులు చేసింది. ఈ దాడులలో ఇజ్రాయెల్లోని నగరాలు, ముఖ్యంగా టెల్ అవీవ్ వంటి ప్రాంతాలు ప్రభావితమయ్యాయి. నష్టం అంచనా. సోషల్ మీడియాలో విస్తృతంగా వీడియోలు, ఫోటోలు ప్రచారమవుతున్నాయి. వీటిలో ఇజ్రాయెల్లోని కొన్ని నగరాల్లో భవనాలు ధ్వంసమవడం, అగ్ని ప్రమాదాలు మరియు మౌలిక సదుపాయాలకు నష్టం జరిగినట్లు కనిపిస్తుంది. ఇజ్రాయెల్ అత్యవసర సేవలు కొన్ని ప్రాంతాలలో గాయపడిన వారిని మరియు నష్టాన్ని నివేదించాయి. ఐరన్ డోమ్ వంటి ఇజ్రాయెల్ యొక్క క్షిపణి రక్షణ వ్యవస్థ చాలా దాడులను అడ్డుకున్నప్పటికీ కొన్ని క్షిపణులు లక్ష్యాలను ఛేదించి నష్టాన్ని కలిగించాయి. ప్రచారం మరియు వాస్తవం. సోషల్ మీడియాలో విస్తృతమైన ప్రచారం జరుగుతుంది కాబట్టి కొన్నిసార్లు సమాచారం అతిశయోక్తిగా లేదా తప్పుగా కూడా ఉండవచ్చు. అధికారిక నివేదికల కోసం వేచి చూడటం ముఖ్యం. అయితే ఇజ్రాయెల్లో కొంత నష్టం జరిగిందన్నది వాస్తవం. మొత్తంగా ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య ప్రస్తుతం తీవ్రమైన ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయిల్పై ప్రతీకార దాడులు చేయడంతో ఇజ్రాయిల్లోని కొన్ని ప్రాంతాల్లో నష్టం జరిగింది. ఇరాక్ ఈ వివాదంలో పరోక్షంగా ఇరాన్ ప్రయోజనాలకు మద్దతిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ పరిస్థితి మధ్యప్రాచ్యంలో మరింత అస్థిరతకు దారితీసే అవకాశముంది.